Karimnagar deputy transport కమిషనర్గా పురుషోత్తం బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడ విధులు నిర్వహించిన చంద్రశేఖర్ రంగారెడ్డి జిల్లాకు బదిలీపై వెళ్లారు. తిమ్మాపూర్లోని తన ఛాంబర్లో ఫైల్పై సంతకం చేసి బాధ్యతలు స్వీకరించారు పురుషోత్తం. ఈ సందర్భంగా ఆయనకు ఎంవీఐలు సిబ్బంది పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటించి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని సూచించారు. నిబంధనలు పాటించకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
చాలా సేఫ్టీగా పోయడం అనేది ఒకటి మీరు డిసైడ్ చేసుకోవాలి. ఈ యొక్క జాతర ఇక నాలుగు రోజులు ఉంటుంది కాబట్టి క్షేమంగా మీరంతా చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. నిరంతరంగా వాహన తనిఖీలు ఉంటాయి. మరి ఆ సమయంలో మరి పట్టుబడితే మాత్రం ఎవరికి వదిలేది లేదు. అందుకే నేను ఈ యొక్క మీడియా ద్వారా మీకు అందరికీ సందేశం పంపిస్తున్నాను. దీన్ని మీరు సీరియస్గా తీసుకొని సకాలంలో పన్ను చెల్లించవలసిందిగా కోరుతున్నాను. మరి ఓవర్లోడ్ తోటి కూడా వాహనాలు నడపడానికి మరి హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ లేకుండా దానిపైన కూడా దృష్టి పెడతాము. మరి రోడ్ సేఫ్టీ కూడా అనేది కూడా చాలా ముఖ్యం. ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. మరి ఇక్కడ ఎంత పర్సంటేజ్ ఉన్నదని కూడా దాన్ని కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. గత నెలలో కూడా రోడ్ ప్రమా రోడ్ మాసోత్సవాలు కూడా జరిగినాయి. మరి అక్కడ నేను గతంలో వరంగల్ పనిచేసినప్పుడు కూడా మేము అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేశాము. మరి అందరూ కూడా ప్రజలు కూడా సహకరించారు. ఈ ఈ టూ వీలర్స్ పైన చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. మరి పిలియన్ రైడింగ్ ఉండకూడదు. మరి అదేవిధంగా సెల్ ఫోన్ మాట్లాడుతూ ఇయర్ ఫోన్లో పెడితే కూడా నీకు వెనకాల వచ్చే వాహనం శబ్దం వినపడదు.